హలో ఫ్రెండ్స్, అప్కమింగ్ రివ్యూలో సూపర్ ఇంట్రెస్టింగ్ ట్విస్ట్ ఇచ్చిన కృష్ణప్రసాద్, అలాగే మరి ఎప్పటి నుంచో భూమి ఇటు కృష్ణప్రసాద్ని అటు మరి శారదని కలపాలనే ఉద్దేశంతో ఉంటోంది కదా, మరి వారిద్దరినీ గుడిలో ఒకరినొకరిని కలుపుతుందా? అసలు ఏం జరిగింది? రగిలిపోతున్న అపూర్వ, దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన కృష్ణప్రసాద్. ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. ఇంకెందుకు ఆలస్యం, రివ్యూలోకి వెళ్ళిపోదాం. భూమి గెలవాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే బయట నుంచి చికెన్, మటన్, వెజిటబుల్స్ అన్నీ చెర్రీ కొంటూ ఉంటాడు. ఎందుకంటే భూమి తర్వాత గగన్ ఇంటికి వస్తే వెరైటీ వెరైటీ వంటకాలు చేయించమని చెప్పి పెద్దమ్మతో మాట్లాడి మార్కెట్కి వెళ్తాడు కదా, అవన్నీ తీసుకుని ఇంటికి వస్తాడు. రారా చెర్రీ, టైం అయిపోతుంది, లేటుగా వచ్చావు అంటే, మాతాజీ ఈ చెర్రీ షాపింగ్ అంటే మామూలుగా ఉంటుందా, అన్నీ తీసుకొచ్చేసాను అనగానే చక్కగా పెద్దమ్మ అని చెప్పి పిలవచ్చు కదరా, ఈ మాతాజీ ఏంటి అంటే, లేదు మాతాజీ అంటే చాలా ఆప్యాయంగా అన్నట్టు అనిపిస్తుంది అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా కృష్ణప్రసాదు ఇంట్లో చాలా సతమతమైపోతూ ఉంటాడు. ఈ ఇంట్లో నాకు కనీసం కొంచెం కూడా గౌరవం లేదు. ఒకప్పుడు ఏదో పిల్లలు కదా నా మీద కోపంతో ఉంటున్నారు, అలా ఏదో మాట్లాడుతుంది అని చెప్పి బిందు విషయంలో నేను ఎంతో సర్దిపుచ్చుకుంటున్నా, ఈ రోజుకి పెళ్ళిలో నువ్వు కనిపించొద్దు అని చెప్పి ముఖం మీద నన్ను అనేసరికి నాలో కూడా మానవత్వం ఉంటుంది కదా, ఎంత తండ్రి స్థానంలో ఉన్నా నాలో కూడా ఎక్కడో కూడా అనిపిస్తుంది కదా, ఇది తప్పు ఒప్పు అని తెలిసి కూడా నేను ఆ కుటుంబానికి అన్యాయం చేసి ఈ కుటుంబంతోనే ఉండిపోయినా వాళ్ళు నాకు ఇచ్చే గౌరవం ఇదేనా, ఇక్కడ ఉండటం నాకు ఏమాత్రం వీలు పడదు, వీలు ఉండదు అని చెప్పి లెటర్ రాస్తాడు. లెటర్ రాసేసి మొబైల్ దాని మీద పెట్టేసి రూమ్లో ఇంకా బయటికి వెళ్ళిపోతాడు కృష్ణప్రసాద్ ఎవరికి చెప్పకుండా. కానీ ఇంట్లో వాళ్ళు మామూలుగానే ఉంటారు, వెళ్ళిపోయిన విషయం తెలియదు కదా. ఇంకా ఇది ఇలా ఉండగా గగన్ భూమిలు మరి కారులో నుంచి వస్తూ ఉన్నప్పుడు ఫోన్ చేస్తుంది కదా కృష్ణప్రసాద్కి. ఆ విషయం కృష్ణప్రసాద్ నంబర్ అని చెప్పి గగన్ ద్వారానే భూమి తెలుసుకుంటుంది. ఎందుకంటే మరి మొబైల్లో ఆ నేమ్తో ఎవరి పేరు ఉంటుంది, తను చేస్తుంది కాబట్టి ఆ మాట చెప్తాడు. అసలు ప్రపంచంలో ఎప్పుడూ కూడా నేను అతనికి ఫోన్ చేయను, నువ్వే చేసావని చెప్పాను కానీ అవును నేనే చేశానని చెప్పి ఒప్పుకుంటుంది. అయితే నేను కలవాల్సింది అంకుల్నే, అంకుల్ని కలవాలి అని చెప్పేసి కంగారు పడిపోతూ ఉంటుంది. మళ్ళీ ఎక్కడికైనా వెళ్ళిపోతారు, ఇప్పటికిప్పుడే కలవాలి, అసలు ఇంటికి కూడా వెళ్ళకముందే అంకుల్ వాళ్ళ ఇంటికే వెళ్ళాలి అని చెప్పి కారు ఆపవా నేను దిగిపోతాను అని చెప్పేసి అంటుంది గగన్తో. ఏంటి కారు ఆపితే దిగిపోతావా, అయినా నీకు అసలు కొంచెం కూడా బుద్ధి లేదా, ఇందాక అంత పెద్ద రౌడీల మధ్యలో ఆ అపూర్వ ఇరికించేసి ప్రాణాలు తీసేసేది. నేను రావడం ఒక్క నిమిషం ఆలస్యమైనా నీ జీవితం ఏమయ్యేదో తెలిసేది కాదు. ఇంటికి అమ్మ జాగ్రత్తగా తీసుకురమ్మని చెప్పింది. నిన్ను తీసుకెళ్దామని చెప్పి ఇంకొక 10 నిమిషాలు ఇంటికి చేరుకుంటాము. అప్పుడు నువ్వెక్కడికన్నా వెళ్ళి విర్రవీగు అని చెప్పేసి అంటాడు. నువ్వేమన్నా చెప్పు, నేను మాత్రం ఇప్పుడు దిగిపోవాల్సిందే అని చెప్పేసి అంటుంది. నెవర్ అని చెప్పేసి కోపంతో డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు గగన్. ఇంకా భూమి ఎలాగోలా దిగిపోవాలి, అంకుల్ని కలవాలి, అసలు నాకు ఆ మువ్వలు ఆ శాలువ సంబంధించిన విషయాన్ని కనుక్కోవాలి. ఇప్పటికే సుధాచంద్ర గారివి అని చెప్పి నాకు అపూర్వ ద్వారానే తెలిసిపోయింది. కానీ ఆ అంకుల్ చెప్పే నిజాన్ని బట్టి ఇంకా ఇంకా ఏదైనా తెలుసుకోవాలి అని చెప్పేసి పాపం మదన పడుతూ ఉంటుంది భూమి. ఇంకా ఇదిలా ఉండగా ఇంట్లో ఇందు ఒకటే ఫీల్ అవుతూ ఉంటుంది. అందరూ నన్ను అనేవాళ్లే, కానీ నాన్న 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 అని చెప్పి అంటే ఇంతకాలానికి నా పెళ్ళి కూడా అత్తయ్య మామయ్య వాళ్ళ డబ్బులతోనే ఖర్చు పెట్టి చేస్తున్నారు. అసలు ఆయన మాకు చూసిందేంటి? ఎప్పుడు చూడు అక్కడికి వెళ్లకుండా ఇక్కడేదో త్యాగం చేశాను, మీతోనే ఉంటున్నాను అని చెప్పి నీతి సూత్రాలు చెప్తూ ఉంటారు. కానీ ఆయన చేసిన పని సూత్రాలు పోగొట్టారు. శుభమా అంటూ పెళ్లి జరుగుతుంటే కన్న కూతురు సూత్రాలు ఎంత భద్రంగా తేవాలో తెలీదా? ఆ మాట అన్నందుకు అంతా నన్ను కొట్టింది, అమ్మ కొట్టింది. అమ్మ కొట్టినా నేను బాధపడటం లేదు, కానీ నాన్న మాత్రం నన్ను ఏ రోజు ప్రేమగా చూడలేదు. ఆ ఇంటి వాళ్ళ కోసం, ఆ కూతురి కోసమే తాపత్రయం అంతా అని చెప్పేసి మనసులో బాధపడుతూ ఉంటుంది ఇందు. ఇంకా ఇదిలా ఉండగా మరి భూమి కొంచెం ట్రాఫిక్ సిగ్నల్స్ పడిన వెంటనే అక్కడి నుంచి కార్ డోర్ ఓపెన్ చేసుకుని దిగిపోతుంది. ఏయ్ ఏయ్ తైతక్క, ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? ఇంటికి వచ్చేదాకన్నా ఉండు అని చెప్పేసి అనేసరికి పట్టించుకోకుండా రోడ్డు మీద పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది. ఇంకా ట్రాఫిక్ జామ్ అయిపోవటంతో గగన్ తన కార్ని తీసుకుని ఇంకా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోతాడు. ఇంకా ఇదిలా ఉండగా కింద హాల్లోకి వచ్చి చూస్తూ ఉంటుంది అపూర్వ. ఎవరిని? సుధాచంద్ర ఫోటోని చూసి ఏంటో దాన్ని అంతమంది రౌడీలకు అప్పచెప్పినా సేఫ్గా మళ్ళా బయటకు వచ్చేసింది. దానివలన నాకు ఎప్పుడన్నా ప్రమాదమేమో. దాని దగ్గర ఈ శాల్వా, ఈ మువ్వలు, గజ్జెలు ఉండటం ఏంటి? అసలు బొమ్మల ఫ్యాక్టరీకి ఈ భూమికి సంబంధం ఏంటి? పైగా కృష్ణప్రసాద్ని కలవాలి అంటోంది. అసలు వీళ్ళందరూ కలిస్తే కనుక నా పరిస్థితి ఏంటి? రేపటి రోజున నా కూతురి పరిస్థితి ఏంటి అని చెప్పేసి కొంచెం ఆందోళన పడుతున్న సమయంలో పరిగెత్తుకుంటూ లోపలికి వస్తుంది భూమి. ఇదేంటి, ఇది నేను దీన్ని రౌడీలకు అప్పచెప్పానన్న విషయం చెప్పడానికి వస్తుందా?
అసలే దీని నోరు మంచిది కాదు, ఎప్పుడు ఎలా మాట్లాడుతుందో కూడా అర్థం కాదు, దీంతో కొంచెం జాగ్రత్తగానే వ్యవహరించాలి అని చెప్పి, ఏయ్ ఏంటే సొంత నీ అత్తగారిల్లో లేదంటే నీ పుట్టిల్లో లాగా వచ్చేస్తున్నావు, ఎవరు కావాలి నీకు, బయటకు వెళ్ళు అనగానే తప్పుకో నాకు కొంచెం పనుంది, ఇప్పుడు నన్నేమి విసిగించకు అని చెప్పేసి నెట్టేసి గబగబా పైకి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా ఇంట్లో వాళ్ళందరూ ఇదేంటి మన ఇంట్లో మన ప్రమేయం లేకుండా అలా పరిగెత్తుకుంటూ లోపలికి వచ్చేస్తుంది ఏంటి అని చెప్పి మీరా, ఇందు, బిందు, నక్షత్ర అందరూ మూకుమ్మడిగా బయటకు వస్తారు. ఇంకా వెంటనే ఆపేస్తారు. ఏ ఏ ఆగు, ఎక్కడికి వెళ్తున్నావు నువ్వంటే, నేను అంకుల్తో మాట్లాడాలి, అంకుల్ ఎక్కడున్నారో చెప్పండి, అంకుల్తో మాట్లాడి వెళ్ళిపోతాను అనగానే, ఏంటి అంకుల్తో మాట్లాడతావా, ముందు మర్యాదగా బయటకు వెళ్ళు. చూడు అపూర్వ, నువ్వు గనుక ఇప్పుడు నాకు అంకుల్తో మాట్లాడడానికి పర్మిషన్ ఇవ్వలేదే అనుకో, నువ్వు నన్ను ఆ రౌడీ వెధవలతో కొట్టించిన విషయం, బంధించిన విషయం అన్నీ బయట పెట్టేస్తాను. అప్పుడు నీ కుటుంబమే నిన్ను బయటకు గెంటేస్తుంది. ఏం చేయాలో నువ్వే తెలుసుకుని నాకు చెప్పు అనగానే, సరే వెళ్ళ మాట్లాడు, అదిగో ఆ రూమ్లో ఉన్నాడు వెళ్ళు అని చెప్పేసి అంటుంది. ఇంకా భూమి ఆత్రంగా గబగబా బెడ్రూమ్లోకి వెళ్తుంది. అంకుల్ అంకుల్ అని చెప్పి మొత్తం వెతికేస్తూ ఉంటుంది. అక్కడ కృష్ణప్రసాద్ ఉండాడు, అప్పటికే వెళ్ళిపోయాడు కదా. ఇంకా అదేంటి అంకుల్ ఎక్కడా లేరే అని చెప్పేసి గబగబా బయటకు వస్తుంది. రాగానే అంకుల్ లేరు, ఏ ఎక్కడికి వెళ్ళారు, ఏం మీరా ఎక్కడికైనా వెళ్ళారా అంటే, లేదు రూమ్లోనే ఉన్నారు కదా అని చెప్పి మీరా బయటకు వచ్చి మొత్తం అంతా చూస్తుంది. ఇంకా అందరూ వచ్చి రూమ్లో చూస్తూ ఉంటే కృష్ణప్రసాద్ కనిపించడు. ఇంకా కృష్ణప్రసాద్ ఎక్కడ తేల్తాడు అంటే కూకట్పల్లిలో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తాడు. అక్కడ కాసేపు దేవుడికి దండం పెట్టుకుని, నా జీవితం ఎటు వెళ్తుందో తెలియదు స్వామి, కానీ ఏదో ఒకటి మంచి నిర్ణయమే తీసుకోవాలి. నాకు ఎదిగిన కూతురు, పెద్ద కూతురు ఉంది. ఆ కూతురు పెళ్ళి పక్కన పెట్టేసి దానికంటే చిన్నదానిని దాని పెళ్ళి చేయాల్సి వస్తుంది. అయినా నేనేమీ అనలేదు, కానీ వాళ్ళు నాకు ఇచ్చిన మర్యాద గౌరవం ఏంటి స్వామి అని చెప్పేసి దేవుడి దగ్గర మొరపెట్టుకుంటూ ఉంటాడు కృష్ణప్రసాద్. ఏదేమైనా ఇంకా ఇంకా భయపడుతూ ఉంటే ఇలా సంకెళ్ళు వేస్తూనే ఉంటారు. భయాన్ని తెంచుకుని ఒక్కసారి బయటకు వస్తే అప్పుడు నా విలువేంటో తెలుస్తుంది అని చెప్పేసి అక్కడ కూర్చుని తదేకంగా ఎలాగైనా సరే ఈ విషయాన్ని శారదకి చెప్పాలి, శారద దగ్గర ఒక ఆలోచన తీసుకోవాలి అని చెప్పేసి డిసైడ్ అవుతాడు. ఇంకా వెంటనే శారదకి ఫోన్ చేస్తాడు. సారీ, శారదకి ఫోన్ చేయాలని చెప్పి అనుకుంటూ ఉంటే తన ఫోను పక్కనే ఉండటంతో వినిపించక తను పట్టించుకోదు. ఈ లోపల కాయగూరలు తీసుకుని వచ్చిన చెర్రీకి టిఫిన్ చేద్దామని చెప్పి లోపలికి వెళ్తుంటే ఫోన్ కాల్ వస్తుంది. ఫోన్ కాల్ రావడంతో ఏంటి అని చెప్పేసి అడుగుతాడు. అసలు ఏం జరుగుతుందంటే ఇంకా భూమి వెళ్ళటంతో కృష్ణప్రసాద్ అలా వెళ్ళిపోవటంతో ఇంటిలో పది షాక్ అవుతారు. అప్పుడు అపూర్వ మీరా ఇద్దరు ఒక లెటర్ చూస్తారు. ఆ లెటర్లో ఏముంటుందంటే, నాకు ఈ ఇంట్లో గౌరవం లేదు, నేను ఎంతో ఈ కుటుంబం కోసం చేశాను, కానీ నా విలువ ఎవరూ గుర్తించట్లేదు. అలాంటి విలువ లేని చోట వెళ్ళిపోయే కంటే ఇక్కడ ఉండి నష్టపోవడం కంటే నాకేది ఎక్కువ కాదు. ఎవరైతే నన్ను ప్రేమగా చూస్తారో అక్కడికే వెళ్తాను అని చెప్పేసి రాసేసిన లెటర్ చూసి ఇంకా చదివి షాక్ అయిపోతారు. ఇంకా బిందు చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. వెంటనే అన్నయ్యకి చెప్పాలి ఈ విషయం, అన్నయ్య నాన్నని వెతుకుతారని చెప్పేసి బయటకు వస్తుంది. గార్డెన్ ఏరియాలోకి వచ్చి చెర్రీకి ఫోన్ చేస్తుంది. హలో అన్నయ్య, నాన్న లెటర్ పెట్టి ఇంట్లో నుంచి వెళ్ళిపోయారు. బిందు బాగా తిట్టింది డాడీని, అందుకే వెళ్ళిపోయారు. అబ్బా ఎంత పని జరిగింది, నువ్వు టెన్షన్ పడకు, నాన్న నేను తీసుకొస్తాను. నాన్న వెళ్ళిపోయారా, ఎందుకు ఇట్లా జరిగింది అని చెప్పేసి బయటకు మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా అదంతా శారద విని టెన్షన్ పడుతుంది. ఏంటి చెర్రీ ఏమైంది, డాడీ వెళ్ళిపోవటం ఏంటి అంటే, అవును పెద్దమ్మ లెటర్ రాసి వెళ్ళిపోయారంట అని చెప్పేసి నేను ఇప్పుడే వస్తాను పెద్దమ్మ అనుకుంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతాడు. ఇంకా ఇది ఇలా ఉండగా మీరా బిందుని బాగా చితక్కొట్టేస్తుంది. అసలు నువ్వు కూతురువేనా, తండ్రితో అనాల్సిన మాటలేనా, అలా మాట్లాడబట్టే కదే ఈరోజు వెళ్ళిపోయారు, నా భర్త నాకు దూరం అయిపోయారు. వదిన ఇప్పటికైనా ఆయన అక్కడికే వెళ్ళారు కాబట్టి నేను వెళ్ళి ఆయన తెచ్చుకుంటాను, లేదంటే ఆయన రాక మనము వెళ్ళక నా పిల్లలు నేను ఏమైపోవాలి అని చెప్పి అనగానే, ఏం మాట్లాడుతున్నావు ఆగు అని చెప్పేసి అంటుంది. ఈ లోపల భూమి ఎప్పుడూ అంకుల్ ఆంటీని ఆ వెంకటేశ్వర స్వామి గుడిలోనే కదా కలుస్తారు, అక్కడికి వెళ్తాను అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా అపూర్వ, చూడు మీరా నువ్వు వెళ్తాను అంటున్నావు, అది నాకు ఎంత పరువు తక్కువ అవుతుందో తెలుసా అనగానే, అదేంటి వదినా, నా జీవితంలో నా భర్తని కలిస్తే నీకు పరువు తక్కువైతే నాకేంటి, నా భర్తని కలుసుకోవడం నాకు ముఖ్యం కదా, నాకు నా భర్త రేపటి రోజున పెళ్ళుంది, ఇదంతా జరగటం అని చెప్పేసి అనగానే, నువ్వు వెళ్ళొద్దు, ఎలా రాడో నేను చూస్తాను, ఆ కృష్ణప్రసాదం నేను తెప్పిస్తాను అని చెప్పేసి అంటుంది. ఏం చేస్తావు వదినా అనగానే చూస్తూ ఉండు అని చెప్పి అనే లోపల గగన్ ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళంగానే ఈ లోపల హడావిడిగా ఇంకా అక్కడి నుంచి శారద కనిపించదు. శారద కనిపించకపోయేసరికి రూమ్ అంతా వెతుకుతూ ఉంటాడు. ఏంటి బాబు అనగానే, అమ్మ ఎక్కడికి వెళ్ళింది, పూర్ణి ఏది అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. అదా అని చెప్పి అని ఆవిడ పక్క రూమ్లో నుంచి చూస్తున్న విషయం అంతా గుర్తు చేసుకుంటుంది. అమ్మో అమ్మగారికి ఫోన్ వస్తే ఎంత కంగారు పడిపోయారో. ఈ లోపల కృష్ణప్రసాదు శారదకి ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటాడు. శారద, నువ్వు మనం ఎప్పుడు కలుసుకునే కూకట్పల్లి వెంకటేశ్వర స్వామి గుడికి రా, నీతో మాట్లాడాలి. చెర్రీ చెప్పింది నిజమా అండి, మీరు ఇంట్లో నుంచి బయటకు వచ్చేసారా? వద్దండి వెళ్ళిపోండి, ఇప్పటికే మీరు మా ఇంటికి చాటుమాటుగా వచ్చి కలుస్తున్నారని ఆ కుటుంబం అంతా నా మీద ఎన్నోసార్లు అనరాని మాటలు అంటున్నారు. ఇప్పుడు మీరు ఇంట్లో చెప్పా పెట్టకుండా వచ్చేయటం కరెక్ట్ కాదు. ఎన్నో కుటుంబ సమస్యలు ఉంటాయండి. పిల్లలు భార్యని వదిలేసి అలా ఎలా ఎలా వెళ్ళిపోతారండి? చూడు శారదా, నిన్ను పిల్లల్ని వదిలేసి వచ్చినప్పుడు ఈ మాట ఆ కుటుంబంలో ఎవ్వరూ అడగలేదు. అంటే నీలాంటి వాళ్ళు ఆ ఇంట్లో ఎవరూ లేరు. నీ అంత మంచితనము ఎవరికీ లేదు. కాబట్టి నాకు విలువ లేని చోట నేను ఉండను. కన్న కూతురే నువ్వు పెళ్లిలో ఉంటే పెళ్లి చేసుకుని మాట్లాడినప్పుడు నేను ఆ ఇంట్లో ఎందుకు ఉంటాను శారదా? అందుకే వచ్చేసాను. కానీ ఎక్కడికి వెళ్తారండి? ఎలా బతుకుతారండి? అదే ఏదో ఒకటి చెప్తాను నువ్వు వస్తే అని చెప్పేసి అంటాడు. ఆ మాటకి నేను రానండి, నా వల్ల కాదండి అని చెప్పి అనగానే, ఇదే నా నీ నిర్ణయం, నీ మాట ఇదేనా అని చెప్పి అడుగుతాడు. ఆ ఇదే నా నిర్ణయం అని చెప్పేసి అంటుంది. అదే నీ నిర్ణయం అయితే ఇదే నా ఆఖరి కాలు, ఇంకా జీవితంలో నీకెప్పుడూ కనిపించను. ఎందుకండి ఇలా బెదిరిస్తున్నారు అని చెప్పేసి అంటుంది. బెదిరించడం కాదు శారదా, ఇన్నాళ్ళకి తప్పు తెలుసుకుని నీతో మాట్లాడాలని వచ్చాను, ఒక్క అవకాశం నాకు ఇవ్వు అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తాడు. ఏమండి ఏమండి అని చెప్పేసి అనేసి వెంటనే కారు తీసుకుని శారద బయలుదేరి వెళ్ళిపోతుంది. అదంతా కూడా పనమ్మాయి చూస్తుంది. కానీ రమణమ్మ గగన్కి చెప్పడానికి భయపడుతుంది. అమ్మగారు ఏదో భయం మీద వెళ్ళిపోయారు, పిలుస్తున్నా పట్టించుకోలేదు అనగానే ఎక్కడికి వెళ్ళిందబ్బా చెప్పా పెట్టకుండా అని చెప్పేసి అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటాడు గగన్. ఈ లోపల గగన్కి అపూర్వ ఫోన్ చేస్తుంది. వెంటనే హలో అని చెప్పి మాట్లాడతాడు. ఏంటి అపూర్వ, సారీ ఎవరు అని చెప్పి అనగానే, ఎవరా, గుర్తు పట్టకుండా మాట్లాడుతున్నావా కావాలని మాట్లాడుతున్నావా? అంటే ఎవరు నువ్వు ఫోన్ చేసినప్పుడు నీ పేరు చెప్పాల్సిన అవసరం లేదా? అయితే విను, నా పేరు అపూర్వ, ఎందుకు ఫోన్ చేశావు అని చెప్పి అంటాడు. ఎందుకు ఫోన్ చేశానా, మీ అమ్మేమో మా ఇంటికి కృష్ణప్రసాదు వచ్చేస్తున్నాడు అని చెప్పేసి అంటది. నువ్వేమో మా ఇంటికి కృష్ణప్రసాద్ రావద్దు అంటావు. మీ ఇద్దరి బాధ భరించలేక వాళ్ళిద్దరు ఏకాంతంగా కలుసుకోవడానికి మా ఇంట్లో నుంచి కృష్ణప్రసాద్, మీ ఇంట్లో నుంచి మీ అమ్మ ఇద్దరూ లేచి వెళ్ళిపోయారు అని చెప్పాను. కానీ స్టాప్ it అపూర్వ, మా అమ్మ కోసం తప్పుగా మాట్లాడితే నాలుక చీరేస్తాను, ఏమనుకుంటున్నావు? మా ఇంటి నుంచి మీ ఇంటికి రావడానికి 5 నిమిషాలు పట్టదు. మీ ఇంట్లో ఉన్నాను కదా, ఫోన్లో మాట్లాడుతున్నాను కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు విర్రవీగకు, నా చేతిలో అయిపోతాం. అవునా, అంత కోపం తన్నుకొచ్చిందా? మరి మాకేమవ్వాలరా? ఇటువైపు పెళ్లి పెట్టుకుని ఆయన లెటర్ రాసేసి నా భార్య నా పిల్లలని ఇప్పుడు గుర్తుకొచ్చిందా? అలా మీరు పిలిపించుకుంటున్నారా? అయినా సిగ్గుగా లేదా మీ అమ్మకి అని చెప్పేసి మళ్ళా పట్టుకుంటుంది. నువ్వు ఎన్ని మాటలన్నా మా అమ్మననేంత స్థాయి కానీ నీకెప్పటికీ ఉండదు, రాదు, లేదు కూడాను. ఎటువంటి పరిస్థితుల్లో మా అమ్మ తనని కలిసిందనడానికి కూడా లేదు. అంటే ఏంట్రా మీ అమ్మ మీ ఇంట్లో ఉందా? ఇక్కడైతే కృష్ణప్రసాద్ లేడు, అక్కడ మీ అమ్మ లేదు, కాబట్టి మా అమ్మ బయటికి వెళ్ళింది. అబ్బో బయటికి వెళ్ళిందా? మీ అమ్మకి ఏంటంటే అంత బయట పనులు? కృష్ణప్రసాద్ని కలిసి ఆయన్ని మీ వైపు తిప్పుకోవాలనే కదా చూస్తుంది, మీరా జీవితంలో నిప్పులు పోయాలని చూస్తుంది. చూడు అపూర్వ, నిజానిజాలేంటో తెలుసుకో ఒక మాట అనే ముందు అని చెప్పేసి గట్టి గట్టిగా మాట్లాడుతూ ఉంటాడు. ఇంక ఇదిలా ఉండగా భూమి కూకట్పల్లి వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళిపోతుంది. అక్కడ కృష్ణప్రసాద్ కూర్చుంటాడు. ఇంకా శారద కూడా కార్లో అక్కడ దిగుతుంది. వెంటనే భూమి, ఆంటీ మీరేంటి ఆంటీ ఇక్కడ అనగానే, అంకుల్ ఎంత పని చేశారో, ఇంట్లో నుంచి వచ్చేసారట, అందుకే ఈ గుళ్ళో ఉన్నారట, ఫోన్ చేశారు భూమి, కలవాలి అని చెప్పి అనగానే రండి ఆంటీ అని చెప్పేసి భూమి వాళ్ళిద్దరినీ మరి కలిసి మాట్లాడే ప్రయత్నం చేస్తుంది. అక్కడ మరి కృష్ణప్రసాద్తో తన సమస్య చెప్తుందా? భూమికి ఒక దారి దొరుకుతుందా? మరి కృష్ణప్రసాద్ చెప్పేది శారద వింటుందా? అసలు ఏం జరిగిందన్నది అప్కమింగ్ రివ్యూలో తెలుసుకుందాం. Thanks for watching.